గురుగారు, ఈ విగ్రహాల విశిష్టత గురించి చెప్పండి.
అమ్మ, ఈ విగ్రహాలు ఈ దేవాలయము పాతగా అంటే ప్రాచీన కాలంలో తవ్వకాల్లో బయటపడినటువంటి విగ్రహాలు, ఇక్కడే తవ్వకాల్లో బయటపడినటువంటి విగ్రహాలు కాబట్టి మనం ఇక్కడే వీటిని ఇక్కడ శివుడు, తర్వాత పార్వతీదేవి. ఈ పార్వతీదేవికి విశిష్టమైనటువంటిది ఏంటంటే జడ కూడా ఉంటుందమ్మ వెనక.
అవునా?
అయితే ఏ దేవాలయానికి ఏ విగ్రహానికి కూడా మనం చూపించే ప్రయత్నం చేద్దాము.
ఒకసారి చూద్దాం, ఒకసారి చూద్దామా?
ఏ దే ఏ విగ్రహానికి కూడా జడ అనేటువంటిది ఉండదు.
ఓకే.
కానీ ఇక్కడ చూస్తే కనుక అమ్మవారికి జడ కూడా కనపడుతుంది. మరియు వీరభద్రుడు, వీరభద్రుని యొక్క విగ్రహం అమ్మ, ఆ వీరభద్రుని విగ్రహం కూడా ఇక్కడ తవ్వకాల్లో బయటపడింది. మరియు సుబ్రహ్మణ్యేశ్వరుడు, ఆ సుబ్రహ్మణ్య స్వామి, ఇటువంటి విగ్రహాలు ఇప్పుడు చెక్కడం కూడా చాలా తక్కువ. ఈ మిగతావి ఆ యొక్క పార్వతీదేవి అవన్నీ కూడా అక్కడ ఉన్నటువంటి అమ్మవారు. ఈ విగ్రహాలన్నీ కూడా ఇక్కడ బయట తవ్వకాల్లో బయటపడగా అవి ఇక్కడే ప్రతిష్ఠ చేయడం జరిగి ఇక్కడ పూజలు అందుకుంటున్నాయి.
గురుగారు, ఇక్కడున్న శివుడి కథ గురించి చెప్పండి.
అమ్మ, ఇక్కడ ఉన్నటువంటి శివాలయంకి భవానీ మృత్యుంజయ స్వామిగా మనం చెప్పబడుతోంది. ఈ మృత్యుంజయేశ్వరుని మనము పూజించడం వల్ల స్వామివారి యొక్క అనుగ్రహం వల్ల అపమృత్యు దోషాలు శీఘ్రంగా పరిహారం అవుతాయి.
గురుగారు, ఇక్కడున్న ఆంజనేయ స్వామి విశిష్టత గురించి చెప్పండి.
ఇక్కడున్న ఆంజనేయ స్వామి భక్తాంజనేయ స్వామి, వీరు ఆ రాముణ్ణి రామనామ జపం చేస్తూ భక్తుని యొక్క ఆకారంలో ఉండి మన అతన్ని ఆశ్రయించిన భక్తులకి ముక్తిని ప్రసాదిస్తూ వారి కోరిక వారు కోరిన కోరికల్ని ఈడేరుస్తూ ఉన్నారు.
ఇక్కడున్న గణపతి స్వామి విశిష్టత గురించి చెప్పండి.
ఇక్కడ ఉన్నటువంటి గణపతి మనం ప్రత్యేకించి మొత్తం దేవాలయానికి నైరుతి భాగమైనటువంటి నైరుతి దిశలో దిక్కులో ఉన్నటువంటి ఈ విగ్రహము లక్ష్మీ గణపతిగా మనము చూసుకుంటే లక్ష్మీదేవి ఆ యొక్క వామాంకం పైన అనగా గణపతి యొక్క ఎడమ తొడపైన కూర్చున్నటువంటి లక్ష్మీదేవి మరియు గణపతి మనకు కనబడుతుంది. వీరిని మనము ప్రతి సంకష్టార చతుర్థి రోజున అభిషేకము మరియు గణపతి లక్ష్మీ గణపతి హోమాలు కూడా ఇక్కడ నిర్వర్తించడం నిర్వహించడం జరుగుతోంది. ఈ యొక్క స్వామివారిని సేవించడం వల్ల లక్ష్మీదేవత అనుగ్రహము మరియు సర్వజనుల యొక్క ఆకర్షణ కలిగి నిర్వహించేటటువంటి వ్యాపారాల్లో అభివృద్ధులు కలుగుతున్నాయి.
గారు, దత్తాత్రేయ స్వామిని పూజించడం వల్ల ఎలాంటి ఫలితాలు వస్తాయి?
దత్తాత్రేయుని పూజించడం వల్ల విద్య అంటే చిన్నపిల్లలకి విద్యా విషయంలో కానీ మరియు పెద్దవారికి కోరిన కోరికలు వ్యాపార విషయంలో కానీ మరియు ఒక స్వామివారిని త్రిమూర్తి అవతారంగా అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరాత్మకంగా ఉన్నటువంటి ఒక దత్తాత్రేయుని పూజించడం వల్ల మనకు మన మన జన్మజాతకాల్లో ఉన్నటువంటి గురుగ్రహ దోషము తొందరగా తొలగిపోయి ఆ యొక్క గురువు యొక్క అనుగ్రహం కలుగుతుందనడంలో ఏ విధమైనటువంటి సందేహం లేదు.
గురుగారు, ఇక్కడున్న సాయిబాబా విగ్రహం విశిష్టత గురించి చెప్పండి.
పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది తొంభై తొమ్మిదవ సుమారుగా తొంభై తొమ్మిదవ సంవత్సరంలో ఇక్కడ ఒక ఆలయానికి ఒక ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అనే కార్యనిర్వహణాధికారి యొక్క భక్తి వాత్సల్యం చేత ఆయన ఈ యొక్క ఈ స్థలంలో ఒక చిన్న సాయిబాబా విగ్రహం పెట్టి పూజించడం మొదలుపెట్టారు. అక్కడి నుంచి తర్వాత ఒక చిన్న విగ్రహం పెట్టి ప్రతిష్ఠ చేసి చేయడం జరిగింది. మొన్న రీసెంట్గా ఈ యొక్క పెద్ద విగ్రహాన్ని తీసుకొచ్చి ఈ యొక్క దేవాలయ నిర్మాణం చేసి ఈ యొక్క సాయిబాబా విగ్రహాన్ని పెట్టి ఈ దేవాలయం కూడా చాలా అభివృద్ధిలోకి వచ్చింది. మరియు ఆర్థికంగా కూడా చాలా బాగా అభివృద్ధిలోకి వచ్చి ఆ యొక్క సాయిబాబాను పూజించినటువంటి భక్తులకందరికీ కూడా ఒక గురుగ్రహం యొక్క అనుగ్రహం కలుగుతోంది, గురుగ్రహ దోష పరిహారం అవుతోంది, గురువు యొక్క అనుగ్రహం కలుగుతోంది, వారి యొక్క కోరిన కోరికలన్నీ కూడా తీరుతున్నాయని చెప్పి చెప్పడంలో ఏ విధమైన సందేహం లేదు.
గారు, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన వల్ల కలిగే ప్రయోజనాలు చెప్పండి.
సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించడం వల్ల జన్మ జన్మాంతరాల్లో ఉన్నటువంటి దోషాలు అంటే అనగా మనము జన్మ జన్మాంతరాల్లో చేసుకున్నటువంటి పాప పుణ్యాల ఫలితంగా ఏర్పడేదే మన జన్మకుండలి జాతకం. ఆ జాతకంలో ఉన్నటువంటి గ్రహ గ్రహాలు వాళ్ళ సంచారము వల్లనే మనకన్నీ కూడా మనకి జన్మ ఈ ఈ ఈ జన్మలో జరిగేటటువంటి భవిష్యత్తు కానీ గతం కానీ వర్తమానం కానీ ఇవన్నీ జరుగుతూ ఉంటాయమ్మా. ఇలా జరుగుతున్న క్రమంలో మన జన్మ జన్మజాతకంలో రాహు, కేతువులు, కుజుడు ఈ మూడు గ్రహాలు కూడా ఈ మూడు గ్రహాల వల్లనే మనకు అంటే ఉద్యోగంలో సమస్యలు కానీ, సంతానంలో సమస్యలు కానీ, వివాహంలో సమస్యలు కానీ, ఇలాగా రకరకాల సమస్యల వల్ల మనం బాధపడుతూ ఉంటాం. ఈ యొక్క స్వామివారిని సుబ్రహ్మణ్య స్వామిని సేవించడం వల్ల సర్వ దోషాల పరిహారము, సర్వ పాపాల పరిహారం ఇవ్వడమే కాకుండా ప్రత్యేకించి రాహుకేతు గ్రహాల దోషము వెంటనే పరిహారం అవుతుందమ్మా. ఈ రాహుకేతు గ్రహాల వల్ల వచ్చేటటువంటి దోషాల వల్ల జాతకునికి వచ్చేటటువంటి దోషాలు ఎలా ఉంటాయంటే ఊహించని విధంగా అది ఉద్యోగం కావచ్చు, సంతానం కావచ్చు, కుటుంబ సమస్య కావచ్చు, వైవాహిక అన్యోన్యత విషయంలో కావచ్చు, ఏ అన్ని విషయాల్లో కూడా ఈ యొక్క సర్పదోషము తీవ్రంగా వెంటాడుతూ ఉంటుంది. ఎప్పుడైతే ఆ సర్పదోషం ఉన్నటువంటి జాతకుడు ఈ స్వామివారిని సేవించి ప్రదక్షిణ సేవనో, అభిషేక సేవనో, లేదా అర్చన సేవనో, లేదా ఏదో ఒక విధమైనటువంటి సేవను స్వామివారికి చేసుకున్నట్లయితే ఆ యొక్క దోషాల నుంచి పరిహారం అయిపోయి ఆ జాతకుడు ఉత్తమైనటువంటి జీవితాన్ని గడుపుతాడు.